ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయవీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. ప్రియమైన వారులారా, ఈరోజు దేవుని వాక్యము మనతో ఒక గొప్ప సత్యము చెబుతుంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. మనం ఎలా ఉన్నామో, ఏ స్థితిలో ఉన్నామో, ఎంత దూరముగా వెళ్ళిపోయామో, అయినా దేవుని ప్రేమ మాత్రం తగ్గదు, తగ్గదు, తగ్గదు. దేవుడు మనలను ప్రేమించాడని ఒకే ఒక గొప్ప నిరూపణ ఆయన తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తును మన కొరకు ఇచ్చుట. మనము పాపములో నశించకుండా ఉండేందుకు, మనము ఆశలేని జీవితంలో తలదించుకోకుండా ఉండేందుకు, మనకు నిత్య జీవం ఇవ్వాలని, మనకు తిరిగి దేవునితో సంబంధం కలిగించాలని దేవుడు ఈ అపూర్వమైన బహుమతిని ఇచ్చాడు. ఈ వాక్యములో దేవుడు మనకు చెబుతున్నది, నీవు నశించడానికి నేను అనుమతించను, నీవు నిత్య జీవం పొందాలని నేను నిర్ణయించాను. ప్రియమైన మిత్రమా, నువ్వు ఒంటరిగా ఉన్నావా? జీవితం భారంగా అనిపిస్తున్నదా? ప్రపంచమంతా నీకు నీ ఎదుట తలుపు మూసివేసిందా? అయితే ఒక్క తలుపు మాత్రము ఎప్పటికీ కూడా మూసివేయబడదు. అదే యేసు ప్రేమ అనే తలుపు. ఆయన చెబుతున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నన్ను విశ్వసించు, నీ నాశనాన్ని నేను జీవితముగా మారుస్తాను అని, నీ చీకటిని వెలుగుగా మార్చుతాను, నీ కన్నీళ్లను సంతోషముగా మారుస్తాను. యేసును విశ్వసించే ప్రతి ఒక్కరికి ఒక హామీ ఈ వాక్యం. నా ప్రియమైన వారులారా, నాశనములోనికి కాదు, నిత్య జీవమును ఇచ్చేటువంటిది ఈ వాక్యం. ఈరోజు ఒక నిర్ణయం తీసుకో. ప్రభువా, నన్ను ప్రేమించిన నీ ప్రేమను అంగీకరిస్తున్నాను, నా హృదయంలో ప్రవేశించుము తండ్రి, నా జీవితాన్ని మార్చుము తండ్రి. అంతే చాలండి. నీ కథ మార్చబడుతుంది, నీ ప్రయాణం కొత్తదవుతుంది, నీ గమ్యం నిత్య జీవంగా మారుతుంది, నిత్య జీవముగా పరలోకం వైపు నడిపిస్తుంది.
యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. ఇది ఒక వాక్యము కాదండి, ఇది దేవుని ప్రేమ. ఆ ప్రేమ లేఖను మనము సంతోషముగా అనుభవిద్దాం. దేవుని ప్రేమలో నిత్య జీవమును పొందుకొనుటకు ఆ ప్రభు అయిన దేవుడు మనందరి కృపనిచ్చునుగాక.